హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ అయితే పత్తి అయితే అమ్మేసిన, ఇక మొత్తం అమ్మేసిన. పత్తి అయితే ఏం ఎక్కువ కాలే, కొంచెం తక్కువనే అయింది. ఎప్పటికంటే ఈసారి అయితే మస్తు అంటే మస్తు తక్కువ అయింది ఫ్రెండ్స్. ఇంత నష్టం అయితే ఎప్పుడు జరగలే నాకు. నేను కౌలు చేస్తున్నప్పటి నుండి అయితే నేనైతే ఎప్పుడు ఇంత నష్టం కాలే. సో ఈసారి అయితే చాలా నష్టపోయినా. ఎందుకంటే నా హెల్త్ విషయంలో కూడా మస్తు డబ్బులు ఖర్చు పెట్టినాం. అలానే పంట కూడా మంచిగా ఉంటుందా, మంచిగా దిగుబడి వస్తుందా అంటే పంటలో కూడా నష్టపోయినాం. సో ఇవాళ అయితే పత్తి అయితే అమ్మేసినాం ఫ్రెండ్స్. ఇక నేనైతే పత్తి అమ్మినామని ఆ ఇల్లు దులపడం అదంతా చేసేసరికి అయితే టైం అయితే పన్నెండు అయింది. పన్నెండింటికి అయితే ఇక అన్నం తిన్నా, స్నానం చేసుకొని అన్నం తిన్నా. ఆ పత్తి అయితే మొత్తం బాగా దురద పెడుతుంది, మొత్తం మొత్తం పొక్కులు పొక్కులు అవుతున్నాయి. ఇక బాగా దురద పెడుతుంది. ఇక బర్రెని అయితే కట్టేయడానికి అయితే వచ్చిన. ఇక బర్రె చూడండి నీళ్ళు అయితే తాగుతుంది. సో పొద్దుటి నుండి అసలు కట్టనే కట్టలేదు. ఇక ఏం వేస్తుంది చెప్పండి, నీళ్ళు అయితే కూర్చుంటుంది. ఇక ఇక బర్రెని కట్టేసి ఇక ఇంటికి పోయి అయితే మళ్ళా మేకలు అయితే మేపాలి. ఇక మేకలు మేప మేపడానికి అయితే పోవాలి. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు అయితే మేడారం జాతర పోయిర్రు. ఇక అత్తమ్మ వాళ్ళు వచ్చేంత వరకు అయితే డ్యూటీ అయితే మనకు పడ్డది. సో నిన్నటి నుండి అయితే ఇక డ్యూటీ మాకే పడ్డది. ఇక మేమే మేపుతాం మేకలు. ఇక అత్తమ్మ వాళ్ళు వచ్చినాక అత్తమ్మ వాళ్ళు చూసుకుంటారు, అంతవరకు అయితే మేము చూసుకోవాలి. దా ఈ బర్రెని కట్టేసి పోవాలి. బా నన్నే గుంజుకపోతుంది బర్రె, రానే రావట్లేదు. ఇంకా మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తాం, మన తలరాతలో ఎంత రాసి పెట్టి ఉంటుందో అంతే జరుగుతుంది. సో <clears throat> మేము అనుకున్నది ఒకటైతే పత్తి అయ్యింది, కొన్ని క్వింటలు అయినాయి. సో మేము అనుకున్నాం అయితే చాలా పెద్దగా ఆశపడ్డాం. సో ఆశ అనేది నిరాశ అయిపోయింది. దా దా ఇందులోనే తిను, ఇది కట్టేసిపోతే మంచిగా మేస్తుంది. సో అంతలోపు ఇక కట్టేయాలి. మంచిగా మెత్తదని కడితే అగో చెట్టుతోనైతే పోటీ పడుతుంది, చూస్తున్నారా? ఇక తిని అయితే నీడ కూర్చో బర్రె, నేనైతే పోతున్నా. ఇక పోతూ పోతూ అట్లనే మేక పిల్లలకైతే కొంచెం అయితే కొంచెం గడ్డి అయితే తీసుకుపోవాలి, ఎందుకంటే చిన్న చిన్నగా ఉన్నాయి కదా, చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఎండలో తీసుకుపోతే మంచిగా మేతలేవు. అలానే ఇప్పుడు ఈ పంది పత్తి ఆకులు తింటా అంటే మొత్తం దగ్గు వస్తుంది చిన్న పిల్లలకి, మేక మేకలకి. అందుకనే అవి చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇంటికాడనే కట్టేసి పెట్టి పోదామని అయితే ఇక మేకల కోసం గడ్డిగా అయితే పోతున్నా ఫ్రెండ్స్.
కొండ
ఎక్కడా
ఉన్నదట.
ఎక్కడుంది అత్తమ్మా? గుట్ట కింద ఉందా? నువ్వెందుకు పోయినావు అటు? నువ్వెందుకు పోయినావు?
నీ కథలు బాగా, దీని కథలు.
నా కథలే వేరు, శీర్ష అంటేనే వేరు, మరి నీకు తెలియదా?
ఈ మాటలు పోయే పాట పెడుతుంది ఇక. ఈ మాటలు పోతాయి, ఈ మాటలు.
వామా నువ్వు ఉన్నప్పుడు మంచిగా అడిగి ఇగో ఈ కందికర్రలు ఇగో ఇవి తెంపుకపోతా అని వచ్చిన. గయ్యే గియ్యే గయ్యేంది గయ్యి గియ్యే.
అదొక్కటి రోజు
వామా ఇది దీని మీద కాయలేదు పాడలేదు, ఏముందమ్మా?
కాయ చేనుకు వచ్చినాడు తీసుకుందువు.
ఇప్పుడు తీసుకపోతా చిన్న పిల్లకు
అప్పుడు ఇది వచ్చేది అది వచ్చేది.
కోసేది కాదమ్మా, చేను మొత్తం కోసుకోపోతా. నయమైనా రెండు రెమ్మలే.
కథలు పడద్దు. ఇలా జ్వర పడ్డదంటే ఇది పడితే అది ఏం తెలియదు. వామ్మో నేను వస్తే
వామా నేను జ్వరం పడతలేనమ్మా, మేక కోసం తీసుకోపోతానా. ఇగో మా అమ్మ చూడుర్రిగా,
మంచి
మా ఈ అమ్మ పేరు ఏంటిదక్క? ఈ అమ్మ పేరు సక్రమ్మనా? మా బిడ్డ ఏమన్నదమ్మా నీకు అప్పుడు?
ఎందుకే డ్రెస్ కావాలన్నది.
డ్రెస్ కాదు, మా బిడ్డ వాళ్ళ నాన్న ఏమన్నాడు, కూలికి పోమంటే ఏమన్నాడు అది చెప్పరాదు ఆ మాట, చెప్పు మరి.
సక్రమ కూలి బాగుంటే ఇచ్చిండు అంటే అది అన్నది, కానీ నేను వస్తా కూలికి పోయారు అది అన్నది.
వస్తా అన్నదా? మరి ఎంత ఇస్తావు మా బిడ్డ కూలి?
అంటే ఎంత కొంత కలుగుతాను
ఎంత కొంత కట్టిస్తావా అమ్మా? అంత పెద్ద పిల్ల కూలికి వస్తా అన్నప్పుడు వెయ్యి రూపాయలు కట్టియాలి.
ఏరా కట్టియాలవా సక్రమ కూలి పోవా అని అన్నాడు. నాకు పైసలు ఏదో కావాలని అలికి కూర్చున్నది. అలికి కూర్చుంటే అట్లా అన్నా.
ఇగో ఈ అమ్మ వాళ్ళు అయితే మా అత్తమ్మ మా యారాలు అయితే ఇగో కూలికి అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఈ అమ్మ వాళ్ళకి మినువులు పీకడానికా కోయటానికా?
నేను పీకుతాను
పీక్తారా కోస్తారా?
పీకుతాను.
ఎట్లా పీక్తానో చూపి, మా ఫ్రెండ్స్లు చూస్తారు, మంచిగా చూపి.
ఏంది నువ్వు అంగవాడు చూడు.
నేను వంగబడి పీకనా? నేను ఎక్కడ వంగబడితే అటు మేకలు మేకలు ఈడవాలట పిలుతాండు. ఇగో చిన్న పిల్లలకి గిత్తత్త తీసుకుపోతామా, ఇంటికాడ గట్టిపోతా, అవి బాగా దగ్గుతానాయి.
మధ్యలో నువ్వు అన్నది ఒక కడకు ఒక అటు కూడా కడకు వద్దు అట్లా అని నేను వేసింది ఇందులో రాసింది.
అగో అక్కడ కడకు కోస చెట్టు ఉంది, అది తీసుకొని పోతా. సరే అయ్యి సరే అమ్మ. ఇగో అమ్మకి అడిగి అయితే నేనైతే ఇగో ఈ కంది పొరకలు అయితే తీసుకుపోతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఉన్నప్పుడు అడిగి తీసుకుపోవాలి, లేనప్పుడు కూడా దొంగతనం చెయ్యొద్దు. ఏదో ఫోన్లో మాట్లాడుకుంటా కూడా తీసుకొని పోవాలి, అంతే కదమ్మా?
అంతే అంతే అంతే
అదే దొంగతనం చెయ్యొద్దు, దొంగతనం అనేది మంచిది కాదు. అది దొంగతనంగా తీసుకుపోయిన సొమ్ము మన ఒంటికి అంటదు, పేనుకి అంటదు, పాడుకంటదు, అంతే అంటావా అమ్మా?
అంతే మరి.
అందుకనే అడిగి తీసుకొని పోదామని వచ్చిన, తీసుకుపోదామని అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఇక అడిగి అయితే కొన్ని అయితే తీసుకుపోతానా వామా. అగో అక్కడ లాస్ట్ చెట్టుకు ఉంది, అదిగో ఒకటి ఇడ్చుకొని పోతా. ఇక మా వాళ్ళకు దబ్బున పంపి అన్నం తింటారు. ఆ టైం పన్నెండు అవుతుంది. వామా ముద్దుగా నవ్వుతానా మామా నువ్వైతే?
అంటే నవ్వుతుంది
అయిపోయిందా? ఇదేనా ఇంకుందా?
అయితే కదా.
ఒక మునం అయితే కథమా? ఇంకేంది గంటలో అయితే మీరు ఇంటికాడ వస్తారు, రెండింటి వరకు కథం చేసుకొని రారు. ఇక ఇగో నేనైతే మేకలకి వెళ్ళిపోతాను. అక్క నువ్వు ఇంటికాడ వచ్చినప్పుడు పిల్లలను చూసుకోదరా. ఆ కాదు, పిల్లలు ఎక్కడైనా చేయి పెడతారు. నిన్ననే పాపకు తలగాయ వలిగింది. సరేనా? సరే ఫ్రెండ్స్, నేనైతే ఇక ఇవైతే పిల్లల కోసం తీసుకోబోతున్నా. అయితే అడిగిన అడిగి అయితే ఇగో దీని మీద అయితే ఏం కాయలు లేవు, ఏం లేవు, ఉత్తి ఆకులే ఉన్నాయి. అందుకనే ఇడ్చుకోపోదామని అయితే అడిగి ఇడ్చుకోపోతానా. ఎందుకంటే మళ్ళీ ఇడ్చుకున్న తర్వాత ఇడ్చుకున్నట్టు అక్కడ కనిపిస్తుంది కదా, మళ్ళీ ఎవరు ఇడ్చిర్రు ఏంది అని మళ్ళీ అమ్మ తిడుతుంది. తిప్పించుకోవడం ఎందుకు, అడిగి తీసుకుంటేనే మంచిది కదా, అందుకనే అడిగి వచ్చిన. సో ఇవైతే ఇడ్చుకోబోతున్నా ఫ్రెండ్స్. అయితే ఇడ్చుకున్నా ఫ్రెండ్స్. ఇక మేక పిల్లలు అయితే మంచిగా కడుపు నిండా తిని మంచిగా ఉంటాయి ఇంట్లో, అంతే కదా. అక్క అక్క వచ్చినప్పుడు రెండు కర్రలు ఇడ్చుకోరా. రా, మేకలకు కాలు కట్టు, ఆ బుట్టి పెట్టురా. చెవుకేమైంది? ఆ చీమ పోయిందా? ఓ చీమ పోతే అట్లా పెట్టుకున్నావు మరి. ఏదైనా సిరప్లో డ్రాప్స్లో ఏదో ఒక వేసుకోవాలి కానీ. వేసినావా? నీళ్ళు పోసినవా? నీళ్ళు పోతే చీమ బయటికి వస్తుందా? వస్తుందా? ఇక రా రా రా. ఓ పిల్లలేమో పత్తి ఆకులు తిని బాగా దగ్గుతానాయి.
కొట్టుకోరావా
చిన్న పిల్లలను తీసుకురాట్లేను.
మరి?
తడకలు చేయి,
అదే వాటి కోసం ఈ కంది కంది రాది ఆకులు తీసుకొచ్చిన కొమ్మలు.
దాన్ని చేయి, దాన్ని చేయి పా.
అగో ఆ తడకలో ఎత్తా ఆ లోపల ఎత్తా అయిపోయి. ఇగో పాలు చీకిర్రు అయిపోయింది. ఇక కాలు కట్టాలి, ఆ బూట్లు తొలగి తొడిగేయాలి. ఇదైతే గుద్దడానికే వస్తుంది పెద్ద పోతు.
గుద్దుదాన్ని కాదు కానీ నువ్వు తడకలు పిల్లని వేయి, పోదాం.
నువ్వు బుట్లు పెట్టరాదు, నేను కడతా కానీ.
గుద్దే వద్దు, గట్ల పోదాం. గట్ల పోయి ముప్పై గుంటల నుంచి కాడ కాడ కాసేపు మెట్టుకొచ్చి ఇంత చూస్తే ఇళ్ళ మేస్తే ఇక దానికి ఇంత చూద్దాం.
అంతేనా? గట్ల గట్ల తిప్పుకొచ్చి గిట్ల తోలితే గిక్కడ కట్టు ఎత్తే అయిపోతుందా? మేసినట్టేనా ఇక? ఇంకేం చేస్తాం మరి, ఇంకేం చేస్తాం?
మరి ఇంకేం చెప్తాం?
ఇది దొరుకుతుందా నాకు?
అమ్మ దగ్గర పోయి
అవ్వ దగ్గర పోయినా దొరకదు అది. ఇట్రా నువ్వు, ఇట్రా. ఇది దొరకనే దొరకట్లేవు. దొరికిందా? దిగరా దిగరా అమ్మర్రా. చిట్టి చెల్లె ఇది, చిట్టి చెల్లె. ఇక ఇక్కడ కట్టేస్తే ఇక ఇది మీద తినుకుంటా కూర్చుంటది. ఆల్రెడీ ఒకటి వచ్చి తింటాంది ఇక్కడ, తనకు ఆకలి అవుతాంది వచ్చి తింటాంది. చూడండి ఫ్రెండ్స్,
ఇంకా
మా పెద్దబాబు కూడా ఒకటి తీసుకొస్తాను.
అయ్యో అక్క పని ఒకటి అక్క ఇంకోటి ఉండే
ఇవి బాగా దగ్గుతాయి. గిట్టు గిట్టు తిను, తినుకుంటా హాయిగా కూర్చోర్రు. ఇకేంది
కట్టి.
అమ్మయ్యా పైన ఎక్కుతాంది. అయితే ఇక మేకలకైతే కాళ్ళు అయితే కట్టేసిండు ఫ్రెండ్స్. ఇక అన్ని ఇడిచేసిండు. ఇక మేకలు చూడండి, ఎటు ఎటు కొట్టాలో చెప్పు నాకు. అట్రా నేనా? సరే, ఇక నేనైతే మేకల కాడికి అయితే పోతున్నా ఫ్రెండ్స్. నా వీడియో కనుక చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేనైతే ఇగో మేకల కాడికి అయితే పోతున్నా. సో బాయ్ అందరికీ. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యలో అయితే మస్తు డల్ అయిపోయింది మన ఛానల్. సో బాయ్ అందరికీ.